తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So ఏదైతే రేపటికి సంబంధించిన పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగిందండి. సో రేపు మాత్రం మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో మనకు ప్రత్యేకించి ఈ జిల్లాల వరకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నట్లు మనకైతే ఇప్పుడే సమాచారం అయితే అందింది. సో ఆ పెన్షన్ పంపిణీ చేసే జిల్లాల వైజ్ లిస్టు అనేది నేనైతే మీకు ఈ వీడియోని అయితే తెలియజేస్తాను. సో మీరైతే ఖచ్చితంగా ఈ వీడియోనైతే ఏమాత్రం స్కిప్ చేయకుండానైతే చివరి వరకు చూడండి. సో మీరు చివరి వరకు చూసినట్లయితే ఏదైతే మనకు పెన్షన్ డబ్బుల పైన ఏదైతే రానున్న అప్డేట్స్ మరియు ఇంకా ఎవరెవరైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులకు అప్లై చేసుకోవాలనుకునే వారు, దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఎవరెవరైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వారికి ఎప్పటి నుంచి ఈ నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది. మరియు అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులు కట్ అవుతున్నటువంటి ఎవరెవరికైతే కొంతమందికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ అవుతున్నాయి, సో ఆ కట్ అవుతున్నటువంటి వారి పెన్షన్ లబ్ధిదారులకు ఏ విధమైన అప్డేట్స్ అనేది వేయించినట్లయితే వారికి పెన్షన్ డబ్బులు కట్ కాకుండా ప్రతి నెల తప్పనిసరిగా పెన్షన్ డబ్బులు అనేవి వర్తిస్తాయో వీటన్నిటి గురించి నేనైతే మీకు ఈ వీడియోలో అయితే వివరంగా తెలియజేస్తాను. సో మీరైతే ముఖ్యంగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని లైక్ చేసుకొని వారు ఎవరెవరైతే ఉన్నారో వెంటనే మన ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయి కూడా చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఉన్నారో ఈ పొందేటువంటి వారిలో కొంతమందికి గత కొన్ని నెలలుగా అనగా ఒక 3-4 నెలల నుంచి ఏదైతే పెన్షన్ డబ్బులు కట్ కావడం మరియు రాకపోవడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులు ఇటువంటి అప్డేట్స్ అనేవి వేయించుకున్నట్లయితే ఏదైతే ఈకేవైసీ అప్డేట్ అనేది మరియు ఎన్పిఐసి లింక్ అనేది వారి అకౌంట్కి అనేది చేయించుకున్నట్లయితే వారికైతే ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రతి నెల పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయన్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా అటువంటి అప్డేట్స్ అనేవి చేయించుకొని వారు ఎవరెవరైతే ఉన్నారో వెంటనే అనేది చేయించుకోండి. సో అదేవిధంగా ఇంకా ఈ పెన్షన్ డబ్బులకు ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే త్వరలోనే నోటిఫికేషన్ అనేది విడుదల చేసి ఎవరెవరికి పెన్షన్ డబ్బులు రావాలో వారికి ఎంత చొప్పున ఈ డబ్బులు అనేవి వర్తిస్తాయో అంత చొప్పున ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా సో అది అలాగా ఉంటే మరియు మనకు రేపు మాత్రం ఈ డబ్బులు పంపిణీ జిల్లాలు లిస్ట్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే సంగారెడ్డి, రంగారెడ్డి, కొమురంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట, నాగర్ కర్నూల్, పెద్దపల్లి, జోగులాంబ గద్వాల్, వనపర్తి, జయశంకర్ భూపాలపల్లి ఈ జిల్లాల వరకు మనకైతే రేపైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది వాళ్ళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా మీ తోటి వారు ఎవరెవరైతే బంధుమిత్రులు ఎవరెవరైతే ఉన్నారో, ఇన్ఫర్మేషన్ అనేది తెలియనటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.